నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు భారతదేశం మధ్య కొత్త అవగాహన ఒప్పందం కుదిరింది. వివరాల్లోకి వెళితే కువైటు ఆర్థిక నిఘా విభాగం మరియు భారతదేశం యాంటీ మనీ లాండరింగ్ బ్యూరో సమాచార మార్పిడి మరియు ఆర్థిక నిఘా ప్రయత్నాలపైన సహకారాన్ని పెంపొందించే లక్ష్యంతో ఒక అవగాహన ఒప్పందం పైన సంతకం చేశాయి. Global financial watch dog body Egmont group సమావేశం తర్వాత ఈ ఒప్పందం జరిగింది. ఈ యొక్క ఒప్పందం పైన ఇరు దేశాలు సంతకం చేశాయి. ప్రపంచ నిఘా విభాగాల ఆర్థిక సంస్థ సూత్రాలు మరియు మార్గదర్శకాల ఆధారంగా పారదర్శకత మరియు సహకారాన్ని పెంపొందించడానికి కువైట్ మరియు భారతదేశం యొక్క సమిష్టి నిబద్ధతకు ఇది నిదర్శనమని చెప్పేసి కువైట్ ఆర్థిక నిఘా విభాగం చీఫ్ అహ్మద్ ఆల్ మక్రద్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఆర్థిక నేరాలను అరికట్టే దిశగా ఈ ఒప్పందం ఒక ప్రధాన ముందడుగని చెప్పేసి దీనికి ఎక్కువ సహకారం మరియు సమాచార మార్పిడి అవసరం. కొత్త ఒప్పందం కుదరకముందే కువైట్ మరియు భారతదేశం ఆర్థిక నిఘా విభాగాల మధ్య సహకార స్థాయి పెరుగుదల దిశలో ఉందని చెప్పేసి ద్వైపాక్షిక సమాచార మార్పిడి, అంతర్జాతీయ సహకార పరిధిని విస్తరించడం, అత్యున్నత ప్రమాణాల ప్రకారం సమాచార మార్పిడి సామర్థ్యాన్ని పెంచడం, అలాగే తద్వారా జాతీయ మరియు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఏదైనా అక్రమ దోపిడీ నుంచి రక్షించడంలో దోహదపడుతుందని చెప్పేసి అందుకే ఈ యొక్క ఒప్పందం కుదిరింది. కువైట్లో ఇటీవల కాలంలో భారతదేశంలో చూసుకున్నా కానీ మనీ లాండరింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. వాటిని అరికట్టడానికి వాటిని అరికట్టడానికి అలాగే ఈ యొక్క మనీ లాండరింగ్ మనం చూసుకుంటే ఎక్కువగా ఉగ్రవాదులకు నిధుల రూపంలో వెళుతూ ఉన్న నేపథ్యంలో రెండు దేశాలు ఒక అవగాహన ఒప్పందాన్ని అయితే కుదుర్చుకోవడం జరిగింది. ఆర్థిక పరమైన ఏవైనా కేసులు ఉంటే కానీ వెంటనే స్పందించేందుకు సమాచార మార్పిడి కానీ ఇరు దేశాల మధ్య ఒక ఒప్పందం అయితే కుదిరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.